Hello friends, welcome to CVK Railways. ఈ వీడియోలో వచ్చేసి మనము ఆంధ్రప్రదేశ్ సంపర్క్ క్రాంతి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్కి రాజంపేట రైల్వే స్టేషన్లో Stop సౌకర్యాన్ని అయితే కల్పిస్తున్నారు. ఆ వివరాలు అనేవి తెలుసుకుందాము. సో ఇక వివరాలకు వెళ్తే ట్రైన్ నెంబర్ 12707 12708 Tirupati Hazrat Nizamuddin Tirupati Andhra Pradesh Sampark Kranti super fast express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి వారంలో 3 రోజులు అయితే ఉంటుంది. కాకపోతే ఈ ట్రైన్కి మనకి రాయలసీమలో ప్రధాన పట్టణమైన రాజంపేట స్టేషన్కి అయితే Stop సౌకర్యం అనేది లేదు. కాకపోతే ఎంపీల రిక్వెస్ట్ మేరకు అయితే రైల్వే రాజంపేట రైల్వే స్టేషన్లో ఆంధ్రప్రదేశ్ సంపర్క్ క్రాంతి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్కి రెండు వైపులా, అంటే తిరుపతి వైపుగా వెళ్ళేటప్పుడు, ఢిల్లీ వైపుగా వెళ్ళేటప్పుడు Stop సౌకర్యాన్ని అయితే కల్పిస్తున్నారు. కాకపోతే ఈ ట్రైన్ ఏ తేదీల నుంచి రాజంపేట రైల్వే స్టేషన్లో ఆగుతుంది అన్నదైతే మనకి ఇంకా ప్రస్తుతానికి డేట్ అయితే ఇవ్వలేదు. సో త్వరలోనే మనకి ఏ ఏ తేదీ నుంచి ఈ ట్రైన్కి రాజంపేట రైల్వే స్టేషన్లో Stop సౌకర్యాన్ని కల్పిస్తారని అయితే మనకి త్వరలోనే అప్డేట్ అయితే వస్తుంది. సో ఒకవేళ వస్తే కనుక మన ఛానల్ యొక్క కమ్యూనిటీలో అయితే నేను పోస్ట్ చేస్తాను. సో ఈ ఆంధ్రప్రదేశ్ సంపర్క్ క్రాంతి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ని డైలీగా రన్ చేయాలి. ఎందుకంటే కనుక మనకి రాయలసీమ నుంచి మన దేశ రాజధాని ఢిల్లీకి వెళ్ళే ఒకే ఒక ట్రైన్ ఇదే అన్నమాట. ఉదాహరణకి మనకి అనంతపూర్ నుంచి కానీ, కర్నూలు నుంచి కానీ కర్ణాటక సంపర్క్ క్రాంతి కానీ, లేకపోతే కర్ణాటక ఎక్స్ప్రెస్లు కానీ, రాజధాని ఎక్స్ప్రెస్లు ఉన్నాయి. కానీ కడప మరియు అన్నమయ్య డిస్ట్రిక్ట్స్ నుంచి మన దేశ రాజధానికి ఉన్న ఒకే ట్రైన్ అనమాట ఇది ఆంధ్రప్రదేశ్ సంపర్క్ క్రాంతి. సో ఆ ఉన్న ఒక ట్రైన్కి కూడా మనకి రాయలసీమలో ఈ రెండు జిల్లాలకి ప్రధాన పట్టణమైన రాజంపేటకి Stop అయితే ఇవ్వలేదు. సో మొత్తానికైతే రైల్వే Stop ఇవ్వాలని అయితే నిర్ణయించింది. సో ప్రస్తుతం వారంలో 3 రోజులు నడుస్తున్న ఈ ట్రైన్ అనేది వారంలో 5 రోజులైనా నడిపితే బాగుంటుంది. అంటే మనకి ఇప్పుడు కర్ణాటక సంపర్క్ క్రాంతి అది వారంలో 4 రోజులు ఉంటుంది, వయా గుంతకల్ కర్నూలు సిటీ మీదుగా వెళ్ళే కర్ణాటక సంపర్క్ క్రాంతి. సో మన ఆంధ్రప్రదేశ్ సంపర్క్ క్రాంతిని కూడా Frequency అనేది ఇంక్రీజ్ చేస్తే బాగుంటుంది. సో ఆంధ్రప్రదేశ్ సంపర్క్ క్రాంతిని 3 రోజులు కాకుండా డైలీ లేదంటే కనుక 4-5 రోజులు నడిపితే బాగుంటుందా? అలాగే మరొక ముఖ్యమైన విషయము, ఈ ఆంధ్రప్రదేశ్ సంపర్క్ క్రాంతిని తిరుపతి నుంచి నంద్యాల, నంద్యాల నుంచి పల్నాడు మీదుగా కూడా దేశ రాజధానికి ఒక బై వీక్లీ ట్రైన్ కానీ లేకపోతే ట్రై వీక్లీ ట్రైన్ కానీ నడిపితే బాగుంటుందా అన్న దాని గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. సో ఇది friends AP Sampark Kranti super fast express ట్రైన్కి రాజంపేటలో స్టాప్కి సంబంధించిన అప్డేటు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.